Hello అండి, ఓం నమ శివాయ. Welcome to my channel. Today vlog వచ్చేసి శివునికి అభిషేకం ఎలా చేయాలి, అభిషేకం చేసిన జలాన్ని ఏం చేయాలి అన్నది టుడే వీడియోలో తెలుసుకుందాం. శివయ్యను అభిషేక ప్రియుడు అంటారు. చెంబు నీళ్లు పోస్తే చాలా సంతోషం. పరమశివుడికి అభిషేకం చేయాలి అంటే ముందుగా చెంబుడు నీళ్ళతో శివలింగానికి అభిషేకం చేయాలి. పంచామృతాలు అయినటువంటివి ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, తేనె, మారేడు పత్రిక, ఇలా వీటితో పంచామృతాలతో అభిషేకం చేసినట్లు అయితే పీడలన్నీ తొలగిపోతాయట. శివయ్యకు అభిషేకం చేయాలి అంటే ఫస్ట్ చెంబు నీళ్ళతో శివలింగానికి అభిషేకం చేయాలి. తర్వాత ఆవు పాలతో అభిషేకం చేయాలి. తర్వాత మళ్ళీ కొంచెం నీళ్లు తీసుకొని శివలింగం మీద పోస్తూ ఓం నమ శివాయ అంటూ నామాన్ని జపిస్తూ ఆ తర్వాత ఆవు పెరుగుతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఒక చెంబు నీళ్లు తీసుకొని శివలింగానికి మళ్ళీ అభిషేకం చేయాలి. తర్వాత పంచదార శివలింగం మీద వేసి వాటర్ పోస్తూ అభిషేకం చేయాలి. నీళ్లు పోసి అభిషేకం చేశాక మళ్ళీ తేనెతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత మారేడు దళం పుష్పం పెట్టాలి. శివుడి పుష్పంతో అలంకరణ చేసిన తర్వాత హారతి ఇచ్చేసి నైవేద్యం సమర్పించాలి. అభిషేకం చేస్తున్నంతసేపు ఓం నమ శివాయ అంటూ నామాన్ని జపిస్తూ ఉండాలి. మామూలు శివలింగానికి అభిషేకం చేసినట్లయితే ఆ జలం తీర్థం కింద భక్తులందరికీ సమర్పించవచ్చు. లేదు అంటే మట్టితో తయారు చేసిన శివలింగానికి మీరు అభిషేకం చేసినట్లయితే ఆ జలాన్ని కొంచెం తల మీదన్నా జల్లుకొని, లేదు తీర్థం కింద తీసుకున్న తర్వాత మిగిలిన జలాన్ని పచ్చని చెట్ల మీద కానీ తొక్కని ప్లేసుల్లో కానీ వేసేయచ్చు. ఫైనల్గా ఒక క్వశ్చన్ ఫ్రెండ్స్, కోటి శివలింగేశ్వర దేవస్థానం ఎక్కడ ఉంది మీకు తెలుసా ఫ్రెండ్స్? తెలిసినట్లు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, లైక్ చేసి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Give me please support, subscribe my YouTube channel. Bye.